బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో శివలింగం కళ్ళు తెరిచిందని ప్రచారం జరిగింది. దర్శనానికి బారులు తీరారు భక్తులు. శివ మహిమ ఇది అంటూ పెద్ద సంఖ్యలో అక్కడికి భక్తులు వస్తున్నారు. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పరిస్థితిని పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకొస్తున్నట్లుగా సమాచారం వస్తోంది. గాంధీపురం వద్ద వినాయక స్వామి ఆలయంలో ఈ ఘటన జరిగింది. అక్కడికి ఈ విషయం తెలిసిన వెంటనే భక్తులు తండోపతండాలుగా తరలి వెళ్తున్నారు. తిరుపతిలో ఒక వింత చోటు చేసుకుంది. గాంధీపురంలో స్థానికంగా ఉన్న ఓ చిన్న శివాలయంలో పరమశివుడు కళ్ళు తెరిచినట్లుగా ప్రచారం జరిగింది. దీంతో అక్కడి కాలనీ వాసులతో పాటు ఈ వార్త చుట్టుపక్కల ప్రాంత గ్రామాలకు కూడా చేరిపోయింది. గ్రామస్తులు ఒక్కసారిగా ఆ ఆలయానికి పోటెత్తారు. ఆ ప్రాంతమంతా శివనామ స్మరణతో మారుమోగింది. శివ మహిమ అంటూ పెద్ద సంఖ్యలో రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అయింది. రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొస్తున్నారు. ఈ వార్త తెలిసిన వెంటనే పెద్ద సంఖ్యలో అక్కడికి జనం తండోపతండాలుగా వస్తున్నారు. అక్కడ శివలింగానికి అంతకుముందు చూసుకుంటే అక్కడ కంటి ఆకారం, రెండు కళ్ళకు సంబంధించిన ఆకారం గతంలో లేదు అని చెప్పి భక్తులు చెప్తున్నారు. కానీ ఈరోజు ఉదయం ఈ శివలింగాన్ని చూసిన తర్వాత రెండు కళ్ళు తెరిచినట్టుగా, శివలింగం కళ్ళు తెరిచినట్టుగా కనిపించడంతో ఒక్కసారిగా భక్తులు ఇది శివ మహిమ, శివుడు కళ్ళు తెరిచాడు, శివుడు మా మీద కటాక్షం చూపించాడు, మా మీద మేము చూపిస్తున్నటువంటి భక్తికి శివుడు ఈ విధంగా మమ్మల్ని కనికరించటానికి, మా మీద ప్రేమ చూపించడానికి ఆ శివుడే కళ్ళు తెరిచాడు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వెంటనే అక్కడికి స్థానికులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. విజువల్స్లో మీరు చూస్తా ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా, శివభక్తులు అందరూ కూడా గుడికి వస్తూ ఉన్నారు. తిరుపతిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ వార్త తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చి శివుణ్ణి దర్శించుకుంటున్నారు, ఆ శివలింగాన్ని దర్శించుకుంటున్నారు. ఇది శివ మహిమ అంటూ చెప్తున్నారు. కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు భక్తులు చెప్తున్నారు, ఇక్కడ ఈ ఆలయానికి మేము వస్తూనే ఉంటాం, కానీ ఎప్పుడూ కూడా ఆ కళ్ళకు సంబంధించిన ఆకారం మాకు కనిపించలేదు, కానీ ఈ రోజు కనిపించింది. దేవుడు ఉన్నాడు, శివ మహిమ ఇది, శివుడు మా మీద ప్రేమ చూపించాడు అనటానికి ఇదే నిదర్శనం, శివ మహిమ అంటూ పెద్ద ఎత్తున తండోపతండాలుగా అక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తా ఉన్నారు. శివుడు ఇన్ని రోజులు మేము ఆలయానికి వచ్చి పూజలు చేస్తూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం, కానీ ఈరోజు మా మీద ఆయన దయ చూపించాడు. ఇది శివ మహిమే. శివుడు రెండు కళ్ళు తెరిచి మా మీద పూర్తిగా ప్రేమను చూపిస్తా ఉన్నాడు అంటూ అక్కడ ఈ వార్త తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాలకు ఈ వార్త దావానంలా వ్యాపించింది. ఒక్కసారిగా భక్తులు పోటెత్తారు. తండోపతండాలుగా అక్కడికి తరలి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తా ఉన్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నారు, రెండు కళ్ళు తెరిచినటువంటి ఆకారం ఆ శివలింగం కనిపించడంతో భక్తి పారవశ్యంలో మునిగి తేలిపోతున్నారు. స్థానిక ప్రజానీకం మొత్తం కూడా అక్కడికి చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రస్తుతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో వెంటనే పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో గ్రామస్తులు అక్కడికి వస్తూ ఉన్నారు, చుట్టుపక్కల గ్రామాలకు నుంచి కూడా వస్తూ ఉన్నారు. శివుణ్ణి దర్శించుకుంటున్నారు, శివలింగాన్ని దర్శించుకున్నారు. శివనామ స్మరణతో ఆ ప్రాంతం పూర్తిగా మారుమోగినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ భక్తులను కొంత కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో వెళ్ళండి, మీరు స్వామిని దర్శించుకోవాలి, ఆ శివలింగాన్ని మీరు దర్శించుకోవాలి, కానీ అందరూ ఒకేసారి గుమిగూడితే మళ్ళీ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లోపలికి వెళ్ళి ఆ శివుణ్ణి, ఆ శివలింగాన్ని దర్శించుకోండి అంటూ పోలీసులు కొంత అక్కడ పరిస్థితిని సరిదిద్దే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అక్కడంతా కంట్రోల్లోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి మరింత సమాచారం మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి ఉమాశంకర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
తిరుపతిలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. డిఆర్ మహల్ వద్ద గాంధీపురంలో ఉన్నటువంటి ఓ శివాలయంలో శివుడు కళ్ళు తెరిచారంటూ పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇక్కడికి చూస్తున్నాం. మునిరత్నం అనేటువంటి వ్యక్తి ఈ విగ్రహాన్ని స్థాపించారు. అయితే ఒక్కసారిగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఒక రకమైనటువంటి రూపం అనేది కనిపించింది. చూడొచ్చు, శివుడికి సంబంధించినటువంటి రెండు కళ్ళు కూడా తెరిచారు అంటూ భక్తులు పెద్ద ఎత్తున భక్తులంతా కూడా గుమ్మికూడి ఉన్నారు. ఏదైతే తిరుపతి డిఆర్ మహల్ రోడ్ లో ఉన్నటువంటి ఈ శివాలయం అతి చిన్నది, చిన్నపాటి ఒక షెడ్ వేసి ఈ లింగాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ స్థానిక మాజీ కౌన్సిలర్ అయినటువంటి మునిరత్నం అనేటువంటి సో లింగానికి సంబంధించినటువంటి రూపం మనం చూడొచ్చు. కంప్లీట్ గా ఇక్కడ రెండు కళ్ళుకు సంబంధించినటువంటి కళ్ళు తెరిచాడు శివుడు, కళ్ళు తెరిచి తమను చూస్తున్నాడు అనేటువంటి ఒక నమ్మకంతో భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి దృశ్యాలు చూస్తున్నాం. చూడొచ్చు, కంప్లీట్ గా భక్తులంతా కూడా ఇక్కడ ఏ రకంగా గుమికూడి ఉన్నారో, అసలు ఒక రకంగా తోపులాట జరిగేటువంటి విధంగా భక్తులంతా కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.